Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. తమిళ స్టార్ హీరో సూర్య, ఈయన ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరు ఉండరు. కేవలం తమిళ్లోనే కాదు, తెలుగులో కూడా ఈయనకి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ghajini సినిమాతో తెలుగు సినిమాకి ఇంట్రడ్యూస్ అయ్యారు. ఆయన యాక్టింగ్కే ఎక్కువ మంది ఫ్యాన్స్. అయితే సూర్యకి స్టార్టింగ్లో యాక్టింగ్ రాదు, డ్యాన్స్ రాదు అని చెప్పి విమర్శలు ఎదురయ్యాయి. అయితే ఎవరైతే విమర్శించారో వాళ్ళ నోటితోనే ప్రశంసించే విధంగా ఆయన యాక్టింగ్లోని డ్యాన్స్లోని ప్రూవ్ చేసుకున్న పరిస్థితి. అయితే తాజాగా ఒక సినిమా టీజర్ రిలీజ్ అయింది తమిళ నుంచి, అదే పరాశక్తి. ఈ పరాశక్తి టీజర్కి మంచి ప్రశంసలు అయితే వస్తున్నాయి. అయితే ఈ పరాశక్తి టీజర్కి సూర్యకి ఏంటి సంబంధం అని మీరు నన్ను అడగొచ్చు. ఉంది. ఏదైతే సూర్యతో సుధా కొంగర ఒక సినిమా చేశారో అదే ఆకాశమే హద్దురా. ఆ తర్వాత సుధా కొంగర డైరెక్ట్ చేస్తున్న సినిమా పరాశక్తి. అయితే ఈ పరాశక్తి టీజర్ చాలా చాలా బాగుండడంతో సూర్య ఫ్యాన్స్ అంతా చాలా బాధపడుతున్నారట. ఎందుకు బాధపడుతున్నారు అంటే ఈ పరాశక్తి సినిమా అవకాశం ముందు సూర్యకు వచ్చింది. అలాగే సుధా కొంగరతో పా ఆయన హిట్ కొట్టారు కాబట్టి ఈ సినిమా సూర్య ఒప్పుకుని ఉండాల్సింది, ఎందుకు రిజెక్ట్ చేశారు అని చెప్పి సూర్య ఫ్యాన్స్ బాధపడుతున్న పరిస్థితి. ఈ సినిమా ఏంటంటే దశాబ్దాల క్రితం జరిగిన సంచలనాత్మక సంఘటనల ఆధారంగా తెరకెక్కుతోంది. ప్రెసెంట్ అయితే టీజర్ ఒకటి రిలీజ్ అయింది. దీంతో సూర్య ఫ్యాన్స్ అయోమయంలో పడిన పరిస్థితి, ఎందుకు సూర్య ఈ ప్రాజెక్ట్ ఒప్పుకుని ఉంటే బాగుండేది కదా అని. అయితే ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో కూడా సూర్య విషయంలో, కథల ఎంపిక విషయంలో ఆయన తడబడుతున్నారు అన్న వార్తలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. మనం చూసుకుంటే గత పదేళ్లుగా ఒక్క హిట్ కోసం సూర్య సతమతమవుతున్న పరిస్థితి. అదేంటి మధ్యలో ఆకాశమే నీ హద్దురా, అలాగే జైభీం సినిమాలు హిట్ అయ్యాయి కదా అని మీరు అనొచ్చు. అయితే ఆ సినిమాలు హిట్ అయినవి కోవిడ్ టైంలో వచ్చాయి కాబట్టి ఓటీటీలో రిలీజ్ అయ్యి మంచి టాక్ తెచ్చుకున్నాయి. అయితే థియేటర్లో లాస్ట్ singam two మాత్రమే సూర్యాది హిట్. ఇది రెండు వేల పదమూడులో రిలీజ్ అయింది. ఆ తర్వాత సూర్య సినిమాలు మనం చూసుకుంటే దాదాపు పది సినిమాలు చేశారు. అందులో తొమ్మిది మంది స్టార్ డైరెక్టర్స్, ఒక్క హిట్ కూడా లేదు, అన్ని డిజాస్టర్స్. ఒక్కసారి మనం ఆ లిస్ట్ చూద్దాం. అలాగే డైరెక్టర్, స్టార్ డైరెక్టర్స్ అన్నాను కదా, వాళ్ళెవరో కూడా చూసేద్దాం. మనం చూసుకుంటే singam two తర్వాత పాండిరాజును డైరెక్షన్లో memu సినిమా చేశారు. అలాగే విక్రమ్ కుమార్ డైరెక్షన్లో ట్వంటీ ఫోర్, హరి డైరెక్షన్లో singam 3, విఘ్నేష్ శివన్ డైరెక్షన్లో gang, సెల్వరాఘవన్ డైరెక్షన్లో NGK, పాండిరాజ్ డైరెక్షన్లో ఎరుత్కుం తునింధవన్, కేవి ఆనంద్ డైరెక్షన్లో కాపాన్, పాండిరాజ్ డైరెక్షన్లోనే మళ్ళీ పసంగా తీశారు. వెంకట్ ప్రభు డైరెక్షన్లో ముసియంగిరా మసిరామణి అనే సినిమా తీశారు. అలాగే ఎన్ లింగుస్వామి డైరెక్షన్లో అంజన్. ఇలా పది సినిమాలు కూడా డిజాస్టర్సే. మధ్యలో ఓటీటీలో వచ్చిన రెండు సినిమాలు హిట్ అయినప్పటికీ కూడా వాటి వల్ల సూర్యకి ఒరిగిందేమీ లేదు. ఇక తాజాగా మనం చూసుకుంటే కంగువ, ఈ సినిమా కోసం సూర్య దాదాపు టూ ఇయర్స్ కష్టపడ్డారు. శివ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా అనేది కంగువ ఖచ్చితంగా సూర్యకు ఒక పెద్ద హిట్ తెచ్చిపెడుతుంది. ఏదైతే ప్రభాస్కి బాహుబలి అయిందో ఆ విధంగా సూర్యకి కంగువా ఉంటుందని చెప్పి భారీ ఎక్స్పెక్టేషన్స్తో ఈ సినిమా వచ్చింది. కానీ దాదాపు నూట ముప్పై కోట్ల రూపాయల నష్టంతో ఆల్ టైమ్ డిజాస్టర్గా నిలిచింది. అయితే ఈ రికార్డు ఎవరి పేరున ఉండేదో ఒకసారి మనం చూసుకుంటే మన తెలుగు సినిమాలో ప్రభాస్ రాధేశ్యామ్ కానీ, లేదంటే విజయ్ దేవరకొండ లైగర్ కానీ, చిరంజీవి ఆచార్య కానీ, అలాగే అఖిల్ ఏజెంట్ కానీ ఈ సినిమాలు ఈ డిజాస్టర్స్ లిస్ట్లో ఉండేవి. అందులో ప్రభాస్ రాధేశ్యామ్ నూట ఇరవై కోట్ల రూపాయల ఆల్ టైమ్ డిజాస్టర్గా ఉండేది. ఈ ప్రభాస్ రికార్డ్ని బ్రేక్ చేసి కంగువా నూట ముప్పై కోట్ల రూపాయల భారీ నష్టంతో ఆల్ టైమ్ డిజాస్టర్గా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితి అనమాట. అందుకే సూర్య మనం గతంలో చూసుకు చేస్తున్న సినిమాలన్నీ లైన్ లైన్గా మనం చూసుకున్నా సూర్య కథల ఎంపిక విషయంలో తడబడుతున్నారు అనేది ప్రూవ్ అయింది. ఇక ఫ్యూచర్ సూర్య ప్రాజెక్ట్స్ మనం ఒకసారి సూర్య lineup చూసుకున్నా కూడా ఇదే మనకు అనిపిస్తూ అనిపించక మానదు. ఒకసారి మనం ఫ్యూచర్ ఫిలిమ్స్ మనం చూసుకుంటే సూర్య ఫార్టీ ఫోర్ రెట్రో మీద అయితే భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా హిట్ అవ్వకపోతే సూర్య కెరీర్ ఎటు వెళ్ళిపోతుందో కూడా తెలియని పరిస్థితి. అయితే ఈ సినిమాకి కార్తీక్ సుబ్రాజ్ డైరెక్టర్. అయితే కార్తీక్ సుబ్రాజ్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఖచ్చితంగా ఉంటాయి, ఎందుకంటే పేట, జిగర్ తండా లాంటి సూపర్ హిట్స్ ఇచ్చారు. అయితే ఆయన ఫ్లాప్స్ ఇవ్వలేదా? జగమే తంత్రం లాంటి చెత్త సినిమా కూడా డైరెక్ట్ చేశారు. కాబట్టి ఈ రెట్రో మీద అంచనాలు పెట్టుకున్నప్పటికీ కూడా ఎక్కడ కంగువా లాగే ఇది రిపీట్ అవుతుందేమో అని ఫ్యాన్స్ భయపడుతున్న పరిస్థితి. అంతేకాదు సూర్య తనకు వచ్చిన కొన్ని మంచి మంచి అవకాశాలు మిస్ చేసుకున్నారు. ఎందుకంటే మనకు తెలుసు venky atluri మన తెలుగు డైరెక్టర్ లక్కీ భాస్కర్ సినిమాతో ఎంత పెద్ద హిట్ కొట్టారో తెలుసు. అయితే ఆయన ఇంతకుముందు తమిళ్లో చేయలేదా అంటే danush తో సార్ సినిమా చేశారు, అది కూడా హిట్ టాకే తెచ్చుకుంది. సో దీంతో వాళ్ళకి venky atluri పరిచయం ఉంది తమిళ్లో. సో venky atluri డైరెక్షన్లో ఏదైతే లక్కీ భాస్కర్ తర్వాత తమిళ్లో ఒక సినిమా కోసం సూర్యాన్ని సంప్రదించారంట. అయితే వెం venky atluri డైరెక్షన్లో సూర్య సినిమా రిజెక్ట్ చేయడం జరిగింది. ఈ ఛాన్స్ మళ్ళీ danush దగ్గరికే వెళ్ళింది. danush ఆల్రెడీ సార్ సినిమా చేశారు వెంకీ అట్లూరితో, ఇప్పుడు నెక్స్ట్ ఫిల్మ్ కూడా venky అట్లూరితో చేయబోతున్నారు. ఈ విధంగా venky atluri డైరెక్షన్లో అయితే సూర్య ఒక మంచి సినిమా మిస్ చేసుకున్నారనే చెప్పాలి. అలాగే ఏదైతే డైరెక్టర్గా ఇప్పటి వరకు ప్రూవ్ చేసుకొని ఆర్జే బాలాజీ అనే ఒక డైరెక్టర్కి అయితే ఛాన్స్ ఇవ్వడం జరిగింది. మరి ఆ సినిమా ఎప్పుడు సెట్స్ పైకి వెళ్తుందో తెలీదు. అయితే సూర్య డై అయితే హీరోగా దానికి ఒప్పుకున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా విడుదల టూ ఏదైతే మనకి విజయ్ సేతుపతి హీరోగా చేసిన విడుదల టూ, మనం విడుదల వన్ కూడా ఉంది, విడుదల టూ కూడా రిలీజ్ అయింది. విడుదల టూ ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. అయితే ఆ సినిమా డైరెక్ట్ చేసిన డైరెక్టర్ ఎవరో మనకు తెలుసు, వెట్రిమారన్. వెట్రిమారన్ తాజాగా బ్యాడ్ గర్ల్ అనే సినిమా ప్రజెంట్ చేసినందుకు కూడా ఆయన చాలా వివాదాల్లో ఇరుక్కున్న పరిస్థితి. ఈవెన్ ఎన్టీఆర్ కూడా వెట్రిమారన్తో ఒక సినిమా చేద్దాం అనుకుంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇప్పుడు ఆ బ్యాడ్ గర్ల్ టీజర్ చూసాక వెట్రిమారన్ లాంటి డైరెక్టర్తో చెయ్యొద్దు అని చెప్పి ఎన్టీఆర్ను డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు అలాంటి వివాదాలు కేంద్ర బిందువుగా ఉన్న వెట్రిమారన్తో కూడా సూర్య ఒక సినిమా చేయబోతున్నారు, అదే వాడివాసల్. సో ఇది కూడా సెట్స్ పైకి వెళ్ళనుంది. ఈ విధంగా సూర్య ఫ్యూచర్ lineup కూడా కొంత అయోమయంగా ఉన్న పరిస్థితి. దీంతో ఫ్యాన్స్ అయితే ఎంతో గందరగోళ పరిస్థితిలో ఉన్నారు. మరి సూర్య ఫ్యూచర్ ఫిలిమ్స్ మన ఫిలిమ్స్లో కనీసం రెట్రోతో ఆయన ప్రూవ్ చేసుకుంటే కనుక మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవడానికి అవకాశం ఉంటుంది. లేదంటే కనుక సూర్య ఏదైతే కెరీర్ ప్రాబ్లంలో పడిందని మనం చెప్పొచ్చు.